ఓం శ్రీ గురు అమల ఆనంద పాటల పండరీనాథ నిజ గురవే నమః. పరంపరా గురువులకు వందనములు. మద్గురువర్యుల పాదపద్మములకు ద్వాదశ నమస్కారాలు చేస్తూ మద్గురువర్యులచే విరచితమైన పరిపూర్ణ రాజయోగియ తత్వబోధిని అను గ్రంథములోని పంచభువనముల గురించి మనము వివరించుకుంటున్నాము. అందులో భాగము కైవల్య శరీరము, ఆకాశ భువనము, దాని గురించి మనము వివరణ చేసుకుంటున్నాము. ఇందులో భాగమైనటువంటి ఇదివరకు మనము కైవల్య శరీర ధారణ ఎలా ఏర్పడింది, మరి దాని యొక్క ప్రత్యేకమైనటువంటి కళలు నాలుగు అని మనం చెప్పుకున్నాము. మరి ఇప్పుడు ఈ యొక్క కైవల్య శరీరము అనేటువంటిది, మరి దీని యొక్క నిర్విషయ అంతఃకరణ అనేటువంటిది, ఇది మహాకాశభూత తత్వము కాబట్టి ఇది. మరి నిర్విషయ అంతఃకరణ అంటే ఇది ఎలా ఏర్పడి ఏమేమి ఏర్పడింది అని చెప్తున్నాడు ఇక్కడ అని అంటే, అంత ఆత్మారామత్వము, స్వయం జ్యోతిత్వము, పరామృతతత్వము, భేదాభేదాది భేదాభేదాదీతి తత్వము అనేటువంటివి ఇవి నిర్విషయ అంతఃకరణ పరాకాశమూలన ఏర్పడినటువంటివి. మరి కైవల్య శరీరధారి ఎలా ఉంటాడు అనేటువంటి దాన్ని మనకు ఈ నిర్విషయ అంతఃకరణ కలిగినటువంటి వాడు ఎలా ఉంటాడు, ఎలా నడుచుకుంటాడు అనేటువంటి దాని గురించి మనకు చెప్తున్నాడు గురువుగారు. కాబట్టి మరి ఈ యొక్క నిర్వయ ఈ విషయ వాసనలను తాను అంటించుకొనకుండగా తన యందు అంటే తన ఆత్మయందే తాను రమిస్తాడు. కాన ఆత్మరామత్వము స్థితిని పొంద పొందు స్థితిని పొందినవాడని చెప్పనగును. ఎలా అంటే రామం రామేతి రామ అని అన్నారు కదా. రామ అంటే రమింపజేయువాడు రాముడని అర్థము. అంటే మనని తన్మయత్వములో ముంచువాడు రాముడని అర్థము. తన్మయత్వ స్థితిని కైవల్య శరీరధారి తాను ఆత్మయందే పొందునని దీని భావము. కావుననే ఆత్మరామత్వము అభినది అని అన్నారు. అది సిద్ధించినటువంటి అది సిద్ధించిన పిమ్మట ఇతడు దేని ఆధారము లేకనే మరి స్వయం ప్రకాశ పరబ్రహ్మ స్వరూపుడై ప్రకాశిస్తున్నాడు. కాబట్టి అందుకొరకే మరి స్వయం జ్యోతిత్వము అభినది అని చెప్పి మనకు చెప్పినారు. మరి అలా స్వయం జ్యోతిత్వ తత్వ ప్రకాశము అభినటువంటి వాడు వీడు చేయు పనుల వలన ఇహమునకు గాని పరమునకు గాని ఎట్టి కీడు వాటిల్లదు వాడు. కాబట్టి అమృత స్వరూపుడై ఉండును. కాబట్టి దాన్ని పరమామృత తత్వము అని చెప్పి మనకు చెప్పినారు. మరి ఈ పరమామృత తత్వము కలిగినటువంటి వాడు ఈ మనిషి అని కానీ పశువు అని కానీ వాని చేష్టల వలన ఎవరైనా నిర్ణయిస్తాము కానీ, మరి అంటే గాడిదను యజమాని ఒక సాకలివాడు గాడిదని బట్టల మూటతో రేవుకు తోలుకెళ్ళి బట్టలు దింపి మేతకై వదులును కదా, బట్టలు ఉతికి ఆరిన పిదప దాన్ని మళ్ళీ ఆ యొక్క బట్టల మూతని ఉతికినటువంటి బట్టల మూతని దాని మీద వేసి వదిలిస్తాడు. అది ఇంటికి ఆ మూటతో వచ్చిన తర్వాత దానికి కూడు కూడా సరిగా పెట్టడు, ఉదయం పెట్టడు. మరి ఇలా దానిని వాడుకుంటాడు కానీ దానికి కూడు పెట్టడు. అంటే సరిగా దాన్ని అదిలించడం మాత్రం చేస్తాడు, అన్ని పనులు చేసుకుంటాడు కానీ దానికి ఆహారము మాత్రం పెట్టడు, బయటికి వదులుతాడు. మరి అది బయట తిని వస్తుంది కానీ తానైతే మరి ఇంటికి దానికి మరి నేను పని చేసుకున్నాను కదా, మరి దానికి ఇంత కూడు పెట్టాలి కదా అనేటువంటి భావము వాని దగ్గర లేదు. మరి ఇదంతా అది పనికిరానిది అనే అభిప్రాయంతో చేసే వ్యవహారం కదా. మరి దాని పని తనకు కావాలి కానీ అది మాత్రం పనికిరాదనే భేదభావము ఉన్నది ఆ చాకలి వానికి. కాబట్టి ఎలాంటి భేద భేదభావము అంటే సమానత్వం అనేటువంటిది లేక భేదాభేద భావము అనేటువంటిది మన లోపల కలగడం వలన దాన్ని భేదాభేద భావము అని అన్నారు. కాబట్టి మరి మరి పనికిరాని వాడు పనికి వచ్చువాడు అని ఇలా భేదాలు మనలో ఉండడం వలన కొందరి అందు భేదం చూపిస్తున్నాము, మరికొందరి అందు అభిమానం చూపిస్తున్నాము కదా. మరి తనకు సరిపోని వాళ్ళపైన భేదము చూపిస్తున్నాము, సరిపోయే వాళ్ళపైన మరి భేదము చూపు చూపించడం జరుగుతుంది. కాబట్టి కూరిమి గల దినములలో నేరములెన్నడు కలగనేరవు, మరి ఆ కూరిమి నిరసంభైనను విరసంభైనను నేరములేతో తో నేరములే తోచుచుండు నిక్కము సుమతి అని మనకు సుమతి గారు చెప్పినట్లు మరి ఇది భేదం ఎప్పుడైతే పోదో అంతవరకు వాని అందు భేదభావాలు తోస్తూనే ఉంటాయి. కాబట్టి అన్నారు కదా, ప్రేమగా నున్న వాళ్ళు వాళ్ళు ఎన్ని పనులు చేసినా ఏమి పనులు చేసినా ఏమి అనము. ఉదాహరణకు మన పిల్లవాడే ఉన్నాడు అనుకోండి. మన పిల్లవాడు తన్నినా అల్లరి చేసినా ఏమి అనము. చిన్నతనంలో వాడే మన ఎద మీద ఆడినా తా కాలుతోని తన్నిన తన్నినచో మరి ఏమనం కదా. మరి వాడు పెద్ద పెరిగిన తర్వాత అదే కాలుతో మనం తన్నినట్లయితే వీడెంత దుర్మార్గుడో అని అంటున్నాము కదా. మరి ఈ కొడుకు అని ఏడుస్తాము కదా. అప్పుడు అప్పుడు ఎందుకు ఏడవలేదు? అప్పుడు బాధ లేదా, నొప్పి లేదా? అంటే అప్పుడు అల్లారి ముద్దుగా వాని మీద ప్రేమ ఉంది కాబట్టి మరి అప్పుడు వాడు తన్నినా ఏమనలే, వానికి నీకు బాధ కలగలే, మరి నువ్వు ఏడవలే. మరి ఇప్పుడు వాడు ఒక మాట అని వాడు తన్నినప్పుడు ఏమవుతుంది, ఎదలో నీకు బాధ కలుగుతుంది, వీడంత దుర్మార్గుడా కొడుకు అని అంటున్నాము కదా. మరి అప్పుడు తన్నినప్పుడు సంతోషించినాము, ఇప్పుడు దుర్మార్గుడు అని మాట్లాడుతున్నాము కదా. అంటే అప్పుడు భేదము ఏమి తోచలేదు, మరి ఇప్పుడు భేదము తోచింది. అప్పుడు ఎంత ఎక్కువ చేసినా బాధ అనిపించలేదు, మరి ఇప్పుడు ఏ కొంచెము చేసినా బాధ కలుగును. ఎలా? ఇప్పుడు భేదభావము వచ్చి వేయటం వలన, అంటే ఒక మారు భేదము మరొక మారు అభేదము, ఈ రెండింటి వలన సుఖ దుఃఖములు కలుగుచున్నాయి మన అంతఃకరణ లోపట. కాబట్టి ఇలా సుఖదుఖములకు దూరంగా ఉండాలంటే భేదాభేద అతీతత్వము అనేటువంటిది కైవల్య శరీరధారికి భేదాభేద అతీతత్వము అబ్బవలే. ఇది అబ్బిన తర్వాత ఎలా ఉంటాడు అంటే ఇతనికి మనసు, సంకల్పము, అంతఃకరణ లేవా అంటే మనసు ఉంది కానీ అది దహరాకాశముగా ఉంటుంది. ఈ మనస్సు మరి అందరిలోనూ భేదాభేదాలను బయటికి తీసుకొ తీసుకొని వస్తుంది కదా. ఇదే కదా కల్పించేది సంకల్ప వికల్పాలు, భేద భేదాలన్నీ మనసే కదా చేపించేది. అంటే ఈ మహాకాశముతో ఈ దహరాకాశము చేరడం వలననే, దీని వలననే ఏర్పడేటువంటిది ఏ మనసు అయితే ఉందో అలాంటి దానికి ఇది బాధ చేస్తుంది కదా. మరి మరి ఇప్పుడు చేత అప్పుడు ఎవరిని చూసినా ఏకభావముతో చూచును కానీ భేదభావముతో చూడడు. అంటే వీనికి అప్పుడు ఏమైపోయింది అని అలా అంటే మరి సమరసత్వము అనేటువంటిది అబ్బినది అని మనము తెలుసుకోవాలి. కాబట్టి ఈ సమరసత్వము అనేటువంటిది, ఈ సమరసత్వ భావము అనేటువంటిది మరి దేనివలన కలుగు కలుగుతుంది అని అంటే ఇది నిర్విషయ సమానాదులు, ఇది దహరాకాశం వలన ఈ సమరసత్వం అనేటువంటిది కలుగుతుంది. మనం పరంజ్యోతి తత్వం అనేటువంటిది కలుగుతుంది. ఇది అనామృతత చైతన్య తత్వం అనేటువంటిది కలుగుతుంది. మరి అభేదాభేదత్వం అనేటువంటిది కూడా కలుగుతుంది. ఇవి నిర్విషయ సమానాధులు అని మనము తెలుసుకోవాలి. దీని వివరణ చెప్తున్నాడు. అందుకొరకే ఈ సమరసత్వం అనేటువంటిది ఎలా కలిగింది అని అంటే ఈ వరకు ఉండేటువంటి ఏ భావం అయితే ఉన్నదో, నీకు పిల్లగాడు మరి పెద్దవాడు అయినప్పుడు ఆ ప్రేమ అనేటువంటిది ఏకభావంతో ఉన్నప్పుడే మాత్రమే మరి అది సమరసత్వము అనేటువంటిది అభినది అని మనకు తెలియవస్తుంది. అంటే మానవులంతా ఒకటే అనే భావము కలుగును కదా, మరి పశుపక్షాదులంతా కూడా ఒకటే అనే భావము కూడా కలుగును. మనం సింహాచ సింహాచలంలో ఉన్న స్వామి దేవుణ్ణి మొక్కి వస్తాము కదా, మరి అతడు సింహము అంటే వరహ అంటే పంది రెండు రూపములో ఉంటాడు కాబట్టి ఉంటే ఆ రెండు రూపాలకు మొక్కుచున్నాము కదా. మరి దాని అభిప్రాయం ఏమిటంటే ఇక్కడ ఇది ఉన్నంత ఇది ఉన్నతమైనది, ఇది నీచమైనది అనే భావన లేకుండా ఉండుట అలా ఉచ్చ నీచ స్థితులు లేకుండా ఉండే సమదృష్టి మనకు అలవడుతుంది. దానికే సమరసత్వ తత్వము అనేటువంటిది అబ్బింది అని అన్నారు. తర్వాత వాడు ఇహమునకే కాక పరమునకు కూడా ప్రకాశము ఇవ్వగలుగునట్లు అవగలుగుతాడు. అంటే అప్పుడు పరో పరం జ్యోతి తత్వము వానికి అలవడినది అని అర్థము. అంటే ఆ జ్యోతితత్వం అనేటువంటి ప్రకాశము సర్వజీవ ఈ యొక్క జీవులకు ఎనభై నాలుగు లక్షల జీవపోదలను ఎట్లా ప్రకాశింపజేస్తుందో తన వలన ఇతరులను పోషింపజేస్తాడు ఆ జ్ఞానం వలన, కానీ ఇతరులని అన్యాయము చేయడు. కాబట్టి అలాంటి వానికి మరి ఏమనిందని ఇప్పుడు అలవడిందని అర్థం చేసుకోవాలంటే అతనికి పరంజ్యోతి తత్వము వానికి అలవడినదని అర్థము అవుతాడు. మరి అలాంటి వాడు ఎట్లా ఉంటాడు అంటే మృతప్రాయుడు కాదు. పోని అమృతప్రాయుడా అంటే వాడు వీడు అనరానటువంటి వాడు. అట్టి చైతన్యం వినియందుండును గాని కాన దానిని ఏమన్నారు అంటే అనామృత చైతన్యతత్వము అభినది అని మనకు పెద్దలు నిర్ణయం చేసినారు. మరి ఇంకా మరి అలాంటి వాడు ఎలా ఉంటాడు అంటే ఇలా చైతన్యత్వము కలిగిన వాడి యందు అభేద భేదత్వము ఏర్పడును. కాబట్టి భేదము లేకుండగా ఉంటాడు. కాబట్టి అభేదత్వము ఈహమందు కానీ పరమందుగాను కానీ దేని యందును భేదత్వము అనేటువంటి లే భేదత్వం అనేటువంటి లేని స్థితి వానికి కలిగి ఉంటాడు. కాబట్టి అతనిని ఏమన్నారంటే అభేదాభేద స్థితి కలిగినటువంటి వాడు అని మనకు నిర్ణయం చేయడము జరిగినది. మరి ఆ విధంగానే ఇంకా ఈ యొక్క మూడు మూడవదైనటువంటిది నిర్విషయ రూపాదులు. ఈ నిర్విషయ రూపాదులు అనేటువంటిది ఇది నిర్విషయ ఆకాశం వలన ఏర్పడినటువంటిది. కాబట్టి ఇది సిద్ధీశ్వర భావ అఖిల లీనత్వము, జ్యోతిర్మయత్వము, తత్వామృత తత్వము, భేదాభేదత్వము అనేటువంటివి ఈ లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఈ స్థితి కలిగినటువంటి వాడు ఈ నిర్వి నిర్విష నిర్విషయ ఆకా నిర్వియ ఆకాశ నిర్వియ ఆకాశ స్థితిలో ఉంటాడు. నిర్వియ ఆకాశ స్థితిలో వీని యొక్క పనులు ఎలా ఉంటాయి ఏంటంటే నిర్విషయ రూపాదులు అని అంట అంటున్నాడు. కాబట్టి అలాంటి నిర్విషయ రూపాదులు అనేటువంటివి మరి ఎలా కలుగజేసుకుంటాం మనం అంటే మరి ఇక్కడ ఈ యొక్క భేదత్వము లేని స్థితి వానికి కలిగినది కదా. ధారాకాశం లోపట అభేద భేదత్వ స్థితి అన్నారు కదా. మళ్ళీ అలాంటి బుద్ధి అది నిర్వయ నిర్వయ ఆకాశ రీతిగా ఉంటుంది. ఈ బుద్ధి అనేటువంటిది ఈ నిర్వ్యాకాశం అనేటువంటిది బుద్ధి. కాబట్టి ఇక్కడ బుద్ధి ఎలా ఉంటుంది అంటే అది దిక్కులకు ఏమైనా శరీరము, కాళ్ళు, చేతులు వగైరా మనకు ఉన్నట్లు ఉన్నాయా?
నిర్వియాకాశము అన్నప్పుడు ఆ దిక్కులకు ఏమన్నా ఉన్నాయా అంటే గోడల గోడలకు ఉంటే శరీరం ఉండవచ్చు, కానీ దిక్కులకు ఏమీ లేవు కదా. మరి ఆ విధంగానే మరి ఆ దిక్కుకు పోవాలి ఈ దిక్కుకు పోవాలని శాస్త్రాలు చెప్తే సోమవారం నాడు ఇటు పోవాలి, మంగళవారం నాడు అటు పోవాలి, బుధవారం నాడు ఇటు పోవాలి, నువ్వు ఏ దిక్కుకు పోతే ఏ మంచి పనులు జరుగుతాయో అనేటువంటిది వాళ్ళు ఏ దిక్కుకు ఏ రోజు పోమంటే ఆ రోజు పోతున్నారు కదా అందరూ. అంటే మరి దానికి ఏమైనా కాళ్ళు రెక్కలు ఉన్నాయా మొదలు అంటే అది లేదు, నిర్విషయ ఆకాశము. కాబట్టి వారి అంతఃకరణ బుద్ధి మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మరి ఆ బుద్ధి ఎలా ఉండాలి అంటే నిర్విషయ స్థితి కలిగి ఉండాలి అని ఇక్కడ మనకు చెప్తున్నాడు. కాబట్టి ఆ బుద్ధి మార్పు చెంది నిర్వయవ ఆకాశ స్థితి పొందింది. కాబట్టి బుద్ధి ఇక చిదీశ్వర భావ అఖిలలీనత్వము. అందువరకు దీన్ని ఏమన్నారంటే ఆ బుద్ధి ఎప్పుడైతే ఆ స్థితి పొందిందో, ఆ నిర్వయాకాశ స్థితి ఎప్పుడైతే పొందిందో దానిని ఏమన్నారంటే చిదీశ్వర భావ అఖిల లీనత్వము చెందినది అని అన్నారు. చిత్ is equal to చైతన్యం అంటే చిత్ అంటే ఈశ్వరుడు. కాబట్టి ఈ రెండు అనగా జీవుని అందు భేదము కానీ ఈశ్వరుని అందు జీవుని అందు ఆ చైతన్యమే ఉన్నది కదా. మరి జీవుడు ఈశ్వరుని కంటే అన్యుడు కాదు, అదే చైతన్యము అఖిలమునందు అనగా అంతటా ఉన్నది అనేటువంటి భావనకు వీడు లోను లోనగును. ఎలా ఉంటాడు వీడు అని అంటే మరి జీవుని అందున్నటువంటి చైతన్యము ఈశ్వరుని అందున్నటువంటి చైతన్యము అది ఏకస్వరూపంగానే మరి అది సర్వంతర్యామి అంతటా సర్వ అంతటా వ్యాపించి ఉన్నటువంటిదే కదా. మరి అది మరి అది అంత అంతటా వ్యాపించినటువంటి అదే చైతన్యము అఖిలమునందు అనగా అంతటా ఉన్నది అనేటువంటి భావనకు వీడు లోను అగును. కాన దీనిని సిద్ధీశ్వర భావ అఖిల లీనత్వము అని చెప్పడము జరిగింది. తర్వాత వీడు తన ప్రకాశం వలన ఇతరులను కడతీర్చగలడు కూడా. గురుగీత గురుపుత్రుని తల్లి తండ్రి గోత్రము అన్నీ తరించునని చెప్పుతున్నది కదా. ధన్యో మాతా పిత యత్రస్య గురుభక్తిమాన్, వాని వలన వాని తల్లి తండ్రి ధన్యులగుదురు, వాని వంశము గోత్రమంతా వాడు ఉండునంత నేల కూడా వాడు ఉండునంత వాడు ఉండేటువంటి నేల కూడా పవిత్రమగునని అనగా పరిపూర్ణ గురుపుత్రునిగా గురుపుత్రుని వలన ఇవన్నీ ధన్యమగునని మనకు గురుగీత చెప్తుంది కదా. మరి ఆ విధంగానే కావునని కృష్ణదేశికేంద్రుల వారు ఏమన్నారంటే గురుచరణ జలమే గోదావరి అని గురుమూర్తియే రామభద్రుండని గురుమంత్రమే తారకమని గురిగలిగినట్టి తిరిగి రాని మరుగెరిగినట్టి నరుడున్న చోటే సుందర శేష గిరిభద్ర గిరిరంగ నాయకపురమన దగుయుండు అని చెప్పి మనకు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు సెలవిచ్చినారు కదా. మరి అలాంటి ఆ యొక్క గురుమూర్తి పాదము ఎక్కడ నిలవబడుతుందో అదే మరి ఆ జలమే మరి గంగాజలం అని చెప్పి మనకు చెప్పినారు కదా. కాబట్టి దీని గురించి మళ్ళీ భాగంలో మనము వివరించుకుందాము. ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.